నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Telugu Desam Janasena party మధ్య పొత్తు అంశం పైన ఒక స్పష్టత ఉన్నప్పటికీ సీట్ల సర్దుబాటు ఏంటి అనే దానిపైన ఎవరికీ క్లారిటీ లేదు. అయితే అధినేతలిద్దరికీ దీనిపైన స్పష్టమైనటువంటి వ్యూహం ఉందనేటువంటి మాట పదే పదే రెండు పార్టీల నాయకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే లోక్సభ స్థానాల విషయంలో ఎవరు ఎక్కడి నుంచి బరిలో దిగుతారనేటువంటి సంకేతాలపైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఒకవైపు మచిలీపట్నం సిట్టింగ్ ఎంపీ బాలశౌరి Janasena పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మచిలీపట్నం లోక్సభ స్థానం Janasena కోటాలోకి వెళ్ళిపోతుందనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి.
Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మరోవైపు రెండో సీటు పైన కూడా ఉత్కంఠభరితమైనటువంటి చర్చ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిస్థితి. అది అనకాపల్లి సీటు. అనకాపల్లి నుంచి నాగబాబు Pawan Kalyan సోదరుడు, అలానే Janasena పార్టీలో సీనియర్ లీడరు, ఆయన బరిలో దిగబోతున్నారనేటువంటి చర్చ విస్తృతంగా జరిగింది. అయితే రెండు రోజుల పాటు విశాఖలో బస చేసి Pawan Kalyan విశాఖలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ సమీక్షించిన తర్వాత స్థానిక నాయకత్వానికి కొన్ని సంకేతాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి బరిలో నాగబాబు దిగడం ఖాయం అనేటువంటి సంకేతాలు స్వయంగా Janasena పార్టీ నాయకులే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నాగబాబు చేస్తున్నటువంటి ప్రతి చర్య కూడా ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన పూర్తిగా అనకాపల్లి పరిసరాల్లోనే బస చేస్తున్నారు. అంటే విశాఖ కేంద్రంగా రాజకీయాలు నడుపుతూ అనకాపల్లి చుట్టుపక్కలే తన ఫోకస్ అంతా పెట్టినటువంటి పరిస్థితి. వరల్డ్ ఫేమస్గా చెప్పుకునేటువంటి ఏటికొప్పాక బొమ్మల తయారీ కేంద్రాల్ని నాగబాబు సందర్శించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆ అంశాలని, ఆ విశేషాలను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. జనరల్గా విశాఖ జిల్లా పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలామందికి తెలుసు, ఏటికొప్పాక అనేది చెక్క బొమ్మల తయారీలో కొండపల్లి బొమ్మలు ఎలా ఫేమస్ అలానే ఏటి కొప్ప కొప్పాక కూడా చాలా ఫేమస్. అది లోకల్ ఆర్టిజాన్ కింద పాపులర్ అయింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ బొమ్మలు ఎగుమతులు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యం ఇది అనకాపల్లి నియోజకవర్గం పరిధిలోకి వచ్చేటువంటి గ్రామాలలో ఉన్నటువంటి ఒక గ్రామం. ఈ లే ఈ నేపథ్యంలో అనకాపల్లి లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాలని, ఊళ్ళని టార్గెట్ చేసుకుని నాగబాబు ఒక్కొక్కటిగా యాత్రలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే Janasena పార్టీకి సంబంధించినటువంటి క్రియాశీల నాయకత్వాన్ని, అక్కడ యాక్టివ్గా ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ అంశాలన్నింటినీ చూస్తుంటే కనుక Janasena పార్టీ నాయకులు దగ్గరుండి మరి ఆయన్ని గ్రామాల్లోకి తీసుకెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో ఆయన మమేకం అయ్యేటువంటి ప్రయత్నం చేయడం, అలానే అక్కడ ప్రజల కష్టాలు అడిగి తెలుసుకోవడం, వాటికి పరిష్కారాలు తీసుకొచ్చేటువంటి విషయంలో Janasena పార్టీ తరఫున భరోసా ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆసక్తికరంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారికంగా చెప్పకపోయినప్పటికీ అనకాపల్లి లోక్సభ స్థానం నుంచి ఖచ్చితంగా నాగబాబు బరిలోకి దిగుతారనేటువంటి సంకేతాలు ఈ కార్యాచరణ ద్వారానే అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే పొత్తుల విషయంలో స్పష్టత లేకపోయినప్పటికీ Janasena, టీడీపీ ఏ ఏ చోట్ల ఎక్కడెక్కడ పోటీ చేస్తారనేటువంటి అంశాలపైన ఇంకా స్పష్టత లేకపోయినప్పటికీ కూడా ఏకాభిప్రాయం ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాల విషయంలో రెండు పార్టీల అధినేతలు స్థానిక నాయకత్వాలకి ఇప్పటికే పనిచేసుకోవాల్సిందిగా డైరెక్షన్స్ ఇచ్చేశారనేటువంటి సమాచారం అయితే బయటకు వస్తుంది. ఆ క్రమంలోనే Janasena పార్టీకి లోక్సభ స్థానాల విషయంలో రెండు నుంచి మూడు స్థానాలు కేటాయించేటువంటి అవకాశం ఉందనేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. ప్రస్తుతానికి రెండు స్థానాలపైన ఒక స్పష్టత వచ్చినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. నాగబాబు అనకాపల్లి నుంచి లోక్సభ స్థానానికి బరిలో దిగుతున్నారు, అదైతే క్లియర్. మరోవైపు నుంచి బందర్ పార్లమెంటు స్థానాన్ని బాలశౌరి దక్కించుకునేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మూడో పార్లమెంటు స్థానంలో కూడా Janasena పార్టీ బరిలో దిగితే ఏ స్థానాన్ని ఎంచుకోబోతుంది, అటు కాకినాడ లోక్సభ స్థానమా ఇటు నరసాపురం లోక్సభ స్థానమా అనేటువంటి చర్చ జరుగుతుంది. అయితే నరసాపురం లోక్సభ స్థానానికి సంబంధించి ఇప్పటికే రఘురామకృష్ణరాజు సిట్టింగ్ ఎంపీ ఆయనే బరిలోకి దిగుతారనేటువంటి సంకేతాలు ఉన్న నేపథ్యంలో Janasena పార్టీ కాకినాడ లోక్సభ స్థానాన్ని ఎంచుకోవచ్చు అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ నాగబాబు విషయంలో అయితే ఒక క్లారిటీ వచ్చేసింది. క్లియర్గా ఆయన అనకాపల్లి బరిలో దిగుతున్నారు, దానికి సంబంధించినటువంటి కార్యాచరణలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామాల్లో ప్రజలతో మమేకం అవుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, స్థానిక నాయకులతో కలిసి సమీక్షలు సమాలోచనలు జరుపుతున్నారు. అదే క్రమంలో ప్రజల్లోకి వెళ్లేందుకు కావాల్సినటువంటి కార్యాచరణను సిద్ధం చేసుకున్నారు. అధికారికంగా ఒకసారి ప్రకటన వచ్చిన తర్వాత తన అభ్యర్థిత్వాన్ని ఉమ్మడి అభ్యర్థిగా ఖరారు చేసుకున్న తర్వాత ఎన్నికల ప్రచార సభలు నిర్వహించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికను కూడా నాగబాబు ఆయన బృందం అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో చేయబోతున్నట్టుగా సమాచారం ఉంది. అప్పటివరకు ఆయన దాదాపుగా విశాఖని ఆనుకుని ఉండేటువంటి నియోజకవర్గాలు కాబట్టి విశాఖ నగరంలోనే బస చేసి ఉండేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు గత చరిత్రను చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో అల్లు అరవింద్ Chiranjeevi మెగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఇక్కడ బరిలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ రెండు లక్షల యాభై మూడు వేల ఓట్లు అప్పుడు దక్కించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో సంప్రదాయంగా చూసినా కానీ అనకాపల్లి ఖచ్చితంగా ఒక బలమైనటువంటి ఓటు బ్యాంకుని Janasena పార్టీకి ఇస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ కూడా కలిస్తే కనుక ఖచ్చితంగా గెలిచే సీటుగా దీన్ని భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో నాగబాబు ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి. అలానే స్థానిక నాయకత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలను కూడా సరిపుచ్చుకోవడం ద్వారా ముందుకు కలుపుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం నాగబాబు చేయబోతున్నారు. ఎందుకంటే ఇది ఇటీవల జరిగినటువంటి కొన్ని పరిణామాలు, కొణతాల రామకృష్ణ సీనియర్ నాయకుడు, అనకాపల్లి పరిధిలో ఉండేటువంటి నాయకుడు, ఆయన కూడా అనకాపల్లి ఎంపీ స్థానాన్ని ఆశిస్తున్నారు అనేటువంటి ప్రచారం జరిగింది. అయితే కొణతాల రామకృష్ణని Pawan Kalyan కలవడం, భేటీ కావడం, ఆయన ఇంట్లోనే నేరుగా ఈ అంశాలపైన జరిగినటువంటి ప్రచారం పైన ఒక క్లారిటీ తీసుకోవడం, సో కలిసి పనిచేయాలనేటువంటి నిర్ణయం తీసుకునేటువంటి నేపథ్యంలో అందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి నాయకులు అటు తెలుగుదేశం శ్రేణులను కూడా కలుపుకోవడం ద్వారా ముందుకు వెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని నాగబాబు సిద్ధం చేసుకున్నారు. అనకాపల్లి పార్లమెంట్ స్థానం ఇక జనసేనకు ఫిక్స్ అయినట్టుగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు.